విద్యుత్ శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. విద్యుత్ శాఖపై సమీక్ష నిర్వహించిన భట్టి విద్యుత్ స్తంభాలపై ప్రమాదకరంగా మారిన వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలని ఆదేశించారు. అనుమతి లేకుండా విద్యుత్ కనెక్షన్లు చేస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఏడాది సమయం ఇచ్చినా అధికారులు వైర్లను తొలగించడంలో నిర్లక్ష్యం వహించారంటూ భట్టి సీరియస్ అయ్యారు. ప్రజల ప్రాణాలతో జలగాటమాడితే చూస్తూ ఊరుకోమంటూ విద్యుత్ అధికారులకు భట్టి విక్రమార్క హెచ్చరించారు. విద్యుత్ శాఖ అధికారులపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ చారి అందిస్తారు. చారి.
తాజాగా హైదరాబాద్ నగరంలో జరిగిన విద్యుత్ ప్రమాదాల నేపథ్యంలో ఇక మన ఆర్థిక శాఖ, విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క సీరియస్గా ఆయన దానిపైన దృష్టి సారించారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించిందని చెప్పొచ్చు. మొత్తానికైతే తెలంగాణలో జరుగుతున్న ఏదైతే విద్యుత్ ప్రమాదాలు ఉంటాయో ఆ ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఒకవైపు అటు విద్యుత్ శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరొక వైపు ఇక విద్యుత్ శాఖ సంబంధించిన ఎక్కడైతే విద్యుత్ స్తంభాలు ఉంటాయో ఆ స్తంభాలకు సంబంధించిన కేబుల్ వైర్లను యుద్ధ ప్రాతిపదికన తొలగించాలి. ఇక వినాయక చవితి నేపథ్యంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా ఇటు భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు. అనుమతి లేకుండా ఎలాంటి విద్యుత్ కనెక్షన్లు ఏర్పాటు చేసుకున్నా కఠినంగా స్పందించండి అంటూ కూడా ఇటు భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు. మరొక వైపు కేబుల్ వైర్లు కూడా తొలగించాలంటూ గత సంవత్సరమే ఆదేశించడం, అయినప్పటికీ ఆపరేటర్లు ఇంకా తొలగించకపోవడం పట్ల కూడా ఆయన ఇటు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా సమయం ఇచ్చిన ఆపరేటర్లు ఆ సమయంలోనే కేబుల్ వైర్లు కూడా తొలగించాలంటూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రాణాలతో చెలగాట మాడడం సరైనది కాదంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. దీంతో పాటు ఇక అనేక ఆదేశాలు జారీ చేశారు. ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా ఈ ఏదైతే వినాయక చవితి నిమజ్జన వేడుకలు జరగబోతున్నాయో ఆ వేడుకల సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూడాలంటూ, అదేవిధంగా తాజాగా జరిగిన ప్రమాదాల నేపథ్యంలో కూడా ఇక ఖచ్చితంగా వైర్లు తొలగించాలి. విద్యుత్ వైర్లు కూడా ఎవరైనా అక్రమ కనెక్షన్లు వేసుకున్నా అక్రమ కనెక్షన్లు కూడా తొలగించాలంటూ ఇటు భట్టి విక్రమార్క ఆదేశించారు. దీంతో పాటు మరొక వైపు ఇటు కేబుల్స్ కూడా ఎక్కడైతే స్తంభాలు, విద్యుత్ స్తంభాలు వంగిపోయి ఉన్నాయో, విద్యుత్ స్తంభాలు విరిగిపోయి ఉన్నాయో వాటిని కూడా పర్యవేక్షించి వెంటనే వాటి స్థానంలో కొత్త ఏర్పాటు చేయాలంటూ కూడా భట్టి విక్రమార్క ఆదేశాలు జారీ చేశారు.
Right, thank you Chari.